హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారు అనుకుంటున్నా. So welcome back to my YouTube channel Aparna Reddy official. So ఈరోజు వచ్చేసి మేము చిత్రమందిర్ స్టూడియోస్లో ఉన్నాము. ఇక్కడ మాకు హాస్పిటల్ సీక్వెన్స్ ఇంకా రౌడీల్ సీక్వెన్స్ ఉంటాయి. సో ఈ షూట్ అయిపోయాక మళ్ళీ ఇంకా వైట్ హౌస్లో ఉంది. సో అంతా అయిపోయాక లంచ్ బ్రేక్ ఇస్తారు.
చాలు, ఈ ముసలాళ్ళకి మాధవిని పొగడమే పని. ఛ! ఉమ్, వాళ్ళ సంగతి తెలిసిందేగా, బుర్రలు తక్కువ, అభిమానాలు ఎక్కువ. ఆ గొడవ వదిలే. అందరూ పిల్లాడి గురించిన వరిలో ఉన్నారు. ఇదే కరెక్ట్ టైం. బిజినెస్ అవసరాలకి డబ్బు కావాలని హర్షాన్ని అడిగేస్తే ఈ మూడ్లోనే చెక్కు రాసి సంతకం పెట్టేస్తాడేమో. ఏ, ఆపు, నీ కొంచెం.
సో గాయ్స్, ఇది మా షూటింగ్ లొకేషన్ ఫర్ టుడే. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. చూసారా బనానా ట్రీ ఎంత క్యూట్గా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా కూడా బనానా ట్రీ ఉంటుందని నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది గాయ్స్. సో చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో మా లొకేషన్.
సో ఇప్పుడే లంచ్ అయితే అయిపోయింది. సో కాస్ట్యూమ్ చేంజ్ అని చెప్పారు. సో కాస్ట్యూమ్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ సీన్ ఉంది. సో అది అయిపోయాక మళ్ళీ కలుసుకుందాం. Bye guys.
ಏನೇ ತಿಂತಿದ್ಯಾ? ನನ್ನ ದಹಿ ಮತ್ತೆ?
ದಹಿ ವಡ. ಬಟ್ ಅದು ದಹಿ ವಡ ಅಲ್ಲ, ಮಜ್ಜಿಗೆ ವಡ.
ಓ
ಅದು ಮೊಸರು ತರ ಇಲ್ಲ, ಮಜ್ಜಿಗೆ ತರ ಇದೆ.
ಓಕೆ ಓಕೆ, ನಿನ್ನ ಫ್ರೆಂಡ್ ಬಂದ್ಲು ಕೊಡು ಅವಳು.
ಅದು ಹುಡ್ಗ ಅಂತೆ, ನಂಗೂ ಇವತ್ತೇ ಗೊತ್ತಾಗಿತ್ತು.
ಓ ఓకే,
ಪಟೋಡ. ಹ ನೋಡಿ ಹೆಂಗ್ ನೋಡ್ತಾನೆ.
పొట్టోడు కాదు బుడ్డోడు.
ಬುಡ್ಡೋಡ ಅಲ್ಲ, ಪೊಟ್ಟೋಡ. ಪೊಟ್ಟೋಡ ಬುಪ್ ಬುಪ್ ಇವು ಬುಪ್.
సో నా స్నాక్ వచ్చేసింది, ఇచ్చారు. సో తినేసాం.
హాయ్ చెప్పండి.
రే కంటిన్యూ వ్లాగ్ రాది.
పక్కన
నేను ఇక్కడ ఏదో యాక్షన్ ఇస్తున్నా.
ఓ
మిమ్మల్ని డామినేట్ చేస్తుంది.
తిన్ను తిన్ను.
బ్రేక్ ఇచ్చారు. సో తింటున్నాం. ఇది దహీ వడ అంట. సో తింటున్నాం.
Two, two.
Madam, dahi vada ఎలా ఉంది?
బాగుంది మేడం.
తిను.
హాయ్ చెప్పండి మేడం మా ఫ్యాన్స్కి,
హాయ్.
ఎవరికి?
మా యూట్యూబ్ ఫ్యాన్స్.
ఆహా.
అది భయపడుతుంది. అరే అలిగిందా అది? ఎందుకు అరుస్తున్నావని
ఇది భరత్
బాగా నేర్చుకున్నట్టుంది. ఏది రావట్లేదు. లైటింగ్ కూడా వేశారు.
డబ్బుజీ పుట్టడా.
నాని అమ్మత్త పాతియా తాత, చిన్న తాత.
అమ్మ అమ్మ పాతియ.
అదొకటే వచ్చి వాడికి.
బాయ్.
బై.
అది విగ్ ఒరిజినల్ జుట్టా విగ్గేనా?
నీకేమనిపిస్తుంది?
అది ఏమో చూస్తుంటే విగ్గులా కనిపిస్తుంది.
పీకండి.
ఆ, వద్దులేండి, మీరే పిక్కోండి.
అంతేనా? చాలా.
ఒరిజినలే, నమ్మొచ్చు.
ఒరిజినల్ జుట్టేనంట.
సో గాయస్, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ కలుసుకుందాం. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక please do share and like and don't forget to subscribe to my YouTube channel.